రైట్, ఇక మరో అంశం చూద్దాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలోని ఒక ఫామ్ హౌస్లో 12 పెట్టెలో దాచిపెట్టిన దాదాపు 11 కోట్ల నగదును సిట్ అధికారులు సీజ్ చేశారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో A40 Varun Purushottam ఇచ్చినటువంటి సమాచారంతో ఫామ్ హౌస్లో తనిఖీలు చేపట్టారు. A1 Raj Kasireddy ఆదేశాలతో డబ్బు దాచిపెట్టినట్లు వరుణ్ చాని కోట్లు విజయవాడకు చేర్చారు. మరింత సమాచారం సేకరణ కోసం కూడా వరుణ్ను సిట్ అధికారులు ప్రస్తుతం విచారిస్తున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
చందు, ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ ఉందో లిక్కర్ స్కామ్ కేసులో మాత్రం సిట్ అధికారులు అయితే చాలా దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎక్కడికక్కడ ఎటువంటి చిన్న ఆధారం దొరికినప్పటికీ కూడా దానికి సంబంధించి పూర్తిగా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం అయితే మాత్రం ఇక్కడ శంషాబాద్ మండలంలో ఉన్నటువంటి కాచారంలో ఉన్న ఏదైతే ఒక ఫామ్ హౌస్ ఉందో ఆ ఫామ్ హౌస్ మీదకి రైడ్ చేసినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా అక్కడ నగదు పట్టుబడినట్లుగా కూడా వార్తలు వచ్చాయి. అదేవిధంగా కూడా ఆ నగదు సంబంధించి నగదును లెక్కిస్తున్న విజువల్స్ కూడా వచ్చినటువంటి నేపథ్యం ఇది మొత్తంగా కూడా ఈ ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి డబ్బుగా కూడా ప్రజెంట్ అయితే గుర్తించడం జరిగింది. ప్రధానంగా కూడా లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి A1 దగ్గర నుంచి A1 ముద్దాయి అయినటువంటి రాజు ఈ ఎవరైతే ఈ కసిరెడ్డి ఉన్నాడో ఆ కసిరెడ్డి దగ్గర నుంచి A40గా ఉన్నటువంటి వరుణ్ ఎవరైతే ఉన్నారో ఆ వరుణ్ణి ఈ ఇంటరాగేషన్ చేసినటువంటి సమయంలో ఇది బయటపడినట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా కూడా ఈ వరుణ్ అనేటువంటి వ్యక్తి మాత్రం ఈ రాజ్ కసిరెడ్డికి మాత్రం చాలా క్లోజ్గా ఉంటాడు. ఇతను డబ్బుల్ని ఎవరైతే రాజ్ కసిరెడ్డికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వాటినైతే మాత్రం అతనే ఆ డబ్బులను మొత్తాన్ని కూడా వేరే వేరే దారిలో కసిరెడ్డి చెప్పినటువంటి ప్రాంతానికి చేరుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితుల్లోనే ఈ వరుణ్ మాత్రం A40గా కూడా చేర్చినటువంటి పరిస్థితి. అతనైతే ప్రెసెంట్ అయితే మాత్రం ఆయన ఫారెన్లో ఉన్నాడు. ఆ తర్వాత అతన్ని నిన్న సాయంత్రం అతను ఎయిర్పోర్ట్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే కూడా పోలీసులు అయితే మాత్రం వలపన్ని పట్టుకున్నటువంటి నేపథ్యంలో అతను ఇంటరాగేషన్ చేసినటువంటి సందర్భంలో మాత్రం పూర్తిగా కూడా ఇక్కడ ఫామ్ హౌస్ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి శంషాబాద్ మండలం ఉన్నటువంటి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఆ ఫామ్ హౌస్కి సంబంధించి అక్కడ ఒక ఫామ్ హౌస్లో తాము డబ్బులు దాచిపెట్టినట్టుగా కూడా చెప్పాడు.
right.
ఆ దాచిపెడతానికి కూడా ప్రధాన కారణం కసిరెడ్డి అని చెప్పినటువంటి నేపథ్యంలో మొత్తంగా కూడా 11 బాక్సులు 12 బాక్సులు మొత్తాన్ని కూడా మొత్తాన్ని సెర్చ్ చేసినటువంటి సమయంలో మొత్తం 11 కోట్ల రూపాయలు కూడా ఉన్నట్లుగా కూడా పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. సిట్ అధికారులు గుర్తించారు. ప్రధానంగా కూడా ఇక్కడ ఇంకా ఈ డబ్బు ఎలా వెళ్ళింది, నగదు రూపంలో వెళ్ళిందా లేకపోతే వేరే వేరే మార్గాల్లో దేశాన్ని కూడా దాటి వెళ్ళిందా అనే కోణంలో కూడా సిట్ అధికారులు అయితే ప్రజెంట్ అయితే మాత్రం వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ప్రధానంగా కూడా హవాలా రూపంలో బయటకు వెళ్ళిందా లేకపోతే నగదు రూపంలో ఉందా, నగదు రూపంలో ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్కే ఎందుకు వెళ్ళింది, హైదరాబాద్లో ఏ ఏ ప్రాంతాల్లో డబ్బులు ఉన్నాయి అనే దాని మీద కూడా పూర్తిగా కూడా పోలీసులు సిట్ అధికారులు అయితే మాత్రం దాని మీద పూర్తిగా ఫోకస్ పెట్టున్నారు. ఏదైతే ఈ ఫామ్ హౌస్లో జరిగినటువంటి ఈ దొరికిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులకు సంబంధించి మాత్రం దాంతోపాటు కొన్ని డాక్యుమెంట్లు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా ప్రజెంట్ అయితే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right Ravikrishna, thank you for the updates.